హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా భీమా ఏనేసింది చూడండి, చిన్న దూడ. మనం డెలివరీ అయితే ఒక సంవత్సరం 1.5 సంవత్సరం నడుస్తారు. మా భీమా ఈనింది, అప్పుడే నడిచేస్తుంది చూడండి. మా దూడ ఎంత బాగుందో కదా, క్యూట్గా. అబ్బాయి పుట్టాడు, మా భీమాకి అబ్బాయి పుట్టాడు. ఇంకా మాయ చేత వేసేసిందంటే పాలు తాపిస్తున్నాను. ఫస్ట్ పాలు తాగలేని దూడ మనం పట్టి తాపియాల, మళ్ళీ అలా అలా అలవాటు అవుతుంది అనమాట. మాయ చేత వేసేసిందంటే ఆవును కడిగేసి ఆవుకి బొట్టు పెట్టేసి పాలు పిండాలి. ఇంకా వేయలేదు, తాపిస్తున్నాను, పాలు తాగుతుంది చూడండి. ఎంత క్యూట్గా ఉందో కదా. నాకైతే ఇలాంటి చిన్న చిన్న దూడలు అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? ఎంత క్యూట్గా ఉందో మా దూడ. ఎంతమందికి చిన్న దూడలు ఇష్టము కామెంట్ చేయండి. బాగా తాగేసింది పాలు, నిన్న బాగా వదిలేసినాం. ఫుల్ పొట్ట నిండా తాగేసి కమ్మని పనుకునేసింది పాపం. దాని అమ్మ దానికోసం అరస్తా ఉన్నా కూడా లేలేదు, మాయ చెత్త వేసేసింది. ఇదిగోండి నేను మా హస్బెండ్ అక్కడే వేడి నీళ్ళు కాంచి కడుగుతున్నాం ఆవుని. బాగా క్లీన్ కడిగేయాలి, వేడి వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళు పోయాలి. ఎందుకంటే ఈనావు కాబట్టి మంచినీళ్ళు పోయకూడదు, వేడి నీళ్ళతో క్లీన్ కడగాలి ఆవుని. కడిగేసి ఇదండి పసుపు బొట్లు పెడతాం. మనం ఎట్లా హాస్పిటల్లో డెలివరీ అయ్యి ఇంటికి వస్తే మనకి ఆరతిస్తారో అలా అన్నమాట ఆవుకు కూడా. కాబట్టి పసుపు పోసి బొట్లు పెట్టి పాలు పిండాలన్నమాట. అంతవరకు పిండం. అదే మన మనుషులకైతే ఎన్ని హాస్పిటళ్ళు, ఎన్ని డాక్టర్లు, పెద్ద ఆపరేషన్ అంట, చిన్న ఆపరేషన్ అంట ఎన్ని చెప్తారు. కానీ దేవుడి సృష్టి చూడండి, మూగజీవాలకి అవేవి లేకుండా ఎంత బాగా పెట్టాడో దేవుడు కదా. మా భీమాకి బొట్లు పెట్టేసా, మా భీమా అబ్బోడికి పెట్టాలి ఇంక పోయి. ఆ దూడ కోసం మా భీమా చూడండి, దూడ అంటే దానికి ఎంత ఇష్టమో పాపము. ఈ తిరుగుతూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ నన్ను బొట్లు కూడా పెట్టనీయలేదు అది, ఆ దూడ అటు వెళ్ళిపోతుంది అనేసి. దాని బిడ్డ అంటే దానికి చాలా ఇష్టం. అస్సలు ఒక్క నిమిషం ఉండలేదు దాని బిడ్డను వదిలేసి. మేము మమ్మల్ని కూడా ఉడకాడిచ్చేసింది. అంతే, అట్లా బొట్లు పెడతామన్నమాట ఈ నావుకి. ఇదిగో చిన్న దూడ వచ్చేసింది, దానికి కూడా క్యూట్గా ఒక బొట్టు పెడతానన్నమాట. ఉండలేదు చూడు, ఆ దూడ వెళ్ళిపోతుంది. బొట్టు పెడతా అంటే పట్టుకొని పెట్టిన పడిపోయింది, పడిపోయింది. లేస్తుంది చూడండి మళ్ళీ మా దూడ అప్పుడే లేచి నడిచి పాలు తాగేసి కూడా ఎగిరేస్తుంది మా దూడ. మా తాత చూస్తూ ఉన్నాడు. ఇదిగో మా అబ్బాయి నేను పెడతానంటే వినకుండా నేను పెడతాను ఉండు మానేసి పాలు పెడుతున్నాడు. దూడ తాగేసింది బాగా, పాలు మొత్తం తాగేసింది. ఒక డబ్బా పాలు ఇచ్చింది అంతే. చూడండి ఎల్లో కలర్లో ఉంటాయన్నమాట పాలు, జున్ను పాలు.
జున్ను పాలు బాగా మెత్తగా రావాలంటే ఒక డబ్బా పాలల్లో చిన్న గ్లాసుతో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసినామంటే బాగా స్పాంజ్ మాదిరిగా వస్తాయి తొలి రోజు. లేదంటే ఇంకా గట్టిగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కువ చిక్కగా ఉంటాయి కాబట్టి. ఇదిగోండి దాని అమ్మతో ఆడుకుంటాను చూడండి, మే దూడ కట్టేసాం. ఇదిగోండి జున్ను పాలు కాంచే విధానం ఎలా అంటే, పాలు పిండుకొని వచ్చి ఇంట్లో పెట్టేసి ఫస్ట్ అలానే పెడితే మాడిపోతుంది. కాబట్టి ఒక పెనంలో నీళ్ళు పోసి పెట్టేసి కొంచెం కాగనిచ్చి పాలల్లో చక్కెర వేసినాను అనమాట. చక్కెర కూడా అట్లా పెడితే కరగదు, కొంచెం కలబెట్టాలి, బాగా కలబెట్టాలి. బాగా స్పూన్ ఎత్తుకొని బాగా కలబెట్టేసాను. మళ్ళీ బాగా తిప్పాను. వేడి నీళ్ళు బాగా కాగనిచ్చాలి. కాగనిచ్చి పెట్టినామంటే, ఇలా పెట్టినామంటే అడుగంటదు. అలానే సొమ్ములో పెట్టినామంటే కింద ఎలా చేసినా అడుగంటుతుంది. కాబట్టి నేను ఇలా చేస్తాను ఎప్పుడు కూడా. వేడెక్కాయి, బాగా వేడెక్కినాక చూడండి మళ్ళీ తిప్పుతాను, స్పూన్తో తిప్పినా. ఎందుకంటే చక్కెర వేసినాం కదా, అది అడుగునే ఉంటుంది. పాలు పలసంగా ఉంటే బాగా మిక్స్ అవుతుంది, పాలు గట్టిగా ఉంది కాబట్టి మిక్స్ అవ్వదు. కాబట్టి బాగా తిప్పాలి, చక్కెర కరిగేదాకా తిప్పాలన్నమాట. ఆవు ఇంతే మేము ఇంత ప్రాసెస్ చేస్తామండి. బాగా కరగాలి కదా చక్కెర, అందుకు బాగా తిప్పుతున్నా. ఇదిగోండి కాగిపోయిన నీళ్ళు ఇప్పుడు అలా పెట్టేసి మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు 15 నిమిషాలకి ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు అడుగు కూడా అంటదు. కాబట్టి నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇదిగోండి ఉడికిపోయింది, మెత్తగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు అది ఒక ప్లేట్లో కొద్దిగా ఎత్తుకొని ప్లేట్లో పెట్టుకొని దేవుడి పటాల కాడ పెట్టి పూజ చేసుకొని, అమ్మ తల్లి పాలు బాగా ఇయ్యాలి తల్లి అనేసి దేవుడి ముందర పెట్టి మొక్కుకొని తర్వాత మేము తింటామన్నమాట. ఇది చాలా స్పాంజ్ మాదిరి బాగా మెత్తగా వచ్చింది, ఎంత బాగుందో కదా. ఎంతమందికి జున్ను అంటే ఇష్టం కూడా కామెంట్ చేయండి, ఓకేనా? తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి ప్లీజ్. దయచేసి రైతుకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి దేవుడి పటాలు కాడ పెడుతున్నాను, దీపం పెట్టేసి దండం పెట్టుకుంటాను అనమాట. మేము ఎప్పుడు యా విన్నా మేము ఇలానే చేస్తామండి. మీరు ఎవరైనా డైరీ ఫామ్ ఉండేవాళ్ళు ఇలా చేస్తారా చేయరా కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ దేవుడికి పెట్టి తర్వాత మేము తింటామన్నమాట.
పూజ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. పూజ అయిపోయినాక తినచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా అందరూ చూడండి. రైతులకి కొంచెం సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. Bye friends, thank you so much. Bye bye.